ముందుకైనా
చాలా ముందుకు వచ్చింది అత్త కనుకనే వరద సుందరి దేవి కొడలా దుర్గావతి
అయ్యో ఆంటీ,
బాణవతి పూలవతి అందాలా
ఏమిటత్తమ్మా?
చెల్లే.
నేను వంటశాలలో వంట చెల్లె.
ఏడక్క
ఓ మన ఆంటీ ఆంటీ వచ్చి పిలుస్తుంది ఏంది?
ఆగో ఆంటీ అంటే నమ్మద్దు.
ఎందుకో?
పిల్లైన కొత్తలా అనలేక ఆంటీ ఆంటీ అంటది. ఇక ఏడ దాకా మళ్ళీ అత్త మాట ఏడ దాటాకు అత్త నుంచి రా అంటది.
ఇద్దరికి ఆటకు రాదా?
దీనాతోటిది
అంటే నా నమ్మద్దు. ఏంది
ఆయన మన అత్తమ్మ ఎందుకో పిలుస్తుంది?
నువ్వు దుర్గావతివి, నీ బాణవతిని, ఇది అండాలదేవి, ఇది పూలవతి.
పూలవతి.
అమ్మా సరే అక్క, మన అత్త ఏం చేసింది? మన పేరు పెట్టి పిలుస్తుంది. ముసల్తానికి దసరా ఎక్కినట్టు ముసల్తానికి పిల్లనగా అన్నది.
అంతే.
ఆ మనం ఎడ్డకెట్టున్న గొడ్ల గొడ్డున్నాము. మనం కొడుకుల బిడ్డల కంటే తొట్టగడ కూర్చొని ఆయమ్మ
అట్లా
ఎడబడతాను ఆడిపుట్టు ఉట్లే ఏముండా పాడ వెళ్ళిపా.
అరే మరి లేకపోతే గా కొడాలి పిల్లలైతలే రాని గా ఇలా దుర్గా
కోడలే పిల్లలైతే గాయలో తీసుకుపోవాలి.
ఇంకా కోయిలలు తీసుకుపోవాలి, ఇంకా ఎవడాలు తీసుకుపోవాలి, ఎవడాలు తీసుకుపోయి గుండాలో స్నానం చేపించి ఇంకా గుడి వెనక తీసుకుపోయి మమ్మల్ని జడత పట్టియద్దు.
గా కొర తీసుకుపోవాలి, గా వెమ్నాడ తీసుకుపోవాలి. వెమ్నాడ తీసుకుపోయి గుండాల తను చేపించి గుడెనుగా తీసుకుపోయి మమ్మల్ని జడతా.
ఓ
మరి వారి
మనము
ఓ సంవత్సరాల శంకరి
అయ్యా ఓ సంసారి, ఇంకా గుడి వెనక గిట్ల పడతారు ఏంటి?
అది వరం వరం నాకు అట్లా పట్టించిందా?
గట్ల పట్టించిందా?
ఆయన వారి పెన్న శోభమ్మ పట్టినప్పుడు వానికి ఎరుక వారం మనకే వరకు పాడైంది.
ఏ ఓ గట్ల కాదు, ఎవడన్నా అత్త కట్టించిందా?
ఎవడన్నా అత్త కట్టించిందా?
ఎవరైనా అత్త పెట్టించిందా?
ఎవడన్నా పెట్టించిందా? ఓ ఇంటికి రా, ఓ కట్టి పెట్టాయి.
ఏరు కట్టించి బొట్టు పెట్టియాలి, పిల్లలు అయితే లేరా అని గట్ల పెట్టేలే
అంతే అంతే బిడ్డను అన్నట్టుగా కట్టేయలే పెట్టేయలే. మరి గట్ల కట్టేయద్దు పెట్టేయద్దా?
మనకి ఎట్లా తిరిగే పిల్లలు ఆ పిల్లలు మనకి ఇంకా అవుతారయ్యా.
కాదు,
గారు గొడ్డులని చెప్పు.
కానీ మన అత్తలని చెప్పి ముసలితనకు దసరా ఇక్కడ ముసలితనకు పిల్లని అంట అదే
నాకైతే లచ్చ అనిపిస్తుంది.
నాకైతే ఇజ్జత్ అనిపిస్తాను.
అమ్మ తోడు నాకు ఇజ్జత్ అనిపిస్తుంది.
ఎందుకు అంటే మన కంట కావద్దు. మరి ఎందుకు పిలుస్తుందో మరి వెళ్ళిపోదామా అని మరి నలుగురు అక్కెళ్ళాలు వాళ్ళు అత్త వేడి రావటనా? అరే కామారెడ్డి కచ్చారోడు ఓడైవరయ్య కళ్ళ కొండలో లేకపోవా ఓడైవరయ్యా. కామారెడ్డి కచ్చారోడు ఓడైవరయ్యా.
ఒక్కోలాట ఓ డ్రైవరయ్య, ఓ డ్రైవరయ్య.
ఒరిగి తోలుకపో.
ఒర్రెలాట వంపులాట ఓడైవరయ్య
ఓ డైవరయ్య
తెల్లగల్లు దాగినవా ఓడైవరయ్య తెలివి కొద్ది తోలకపోవా ఓడైవరయ్యా
నల్లగల్ల తాగినావా ఓ డైవరయ్య ఓ డైవరయ్యా
నవా ఓడైవరయ్య నవ్వకుండా తోలకపోవా ఓడైవరయ్యా. ఓ కామరెడ్డి
కామరెడ్డి
వంపులాట కామరెడ్డి కచ్చేరోడు ఓడైవరయ్య నల్ల నల్లగున్నా నాని ఓడైవరయ్య నమ్మదార నీది మనసు ఓడైవరయ్య.
ఓ డైవరయ్య నాని ఓ డైవరయ్య నమ్మదార నీది మనసు ఓ డైవరయ్య
ఓ నల్ల నల్లగున్నా నాని
నాని ఓ డైవరయ్య నమ్మదార నీది మనసు ఓ డైవరయ్య
ఓడైవరయ్య. కామరెడ్డి కామరెడ్డి గొర్రెలాట వంపులాట కామరెడ్డి కచ్చేరోడు ఓడైవరయ్య ఉలకబోవా ఓడైవరయ్య.
పొంగులడా ఒర్రెలడా
నలుగురకేల దొబదబ అత్తమ్మ వేడికి రానవచ్చనా.
ఏమిటి ఆంటీ గారు?
అయ్యో కోడలా దుర్గాపతి భానుమతి బిడ్డ, నా బిడ్డ పుట్టి 21 రోజు అవుతుంది.
ఏమిటి అత్తమ్మ?
ఏ ఒక్కరు వచ్చి నా బిడ్డని ఇట్లా ఎడమ చేత మీరు ముట్టుకోలే, నా బిడ్డని ఇట్లా కళ్ళతో చూడలే, చూడకుండా చూడకపోతే బిడ్డ మీరు చూడబుద్ధి కానీ మీరు చూడకుండా మేము బాధపడతలేను. కానీ నా బిడ్డ
అవ్వా!
అవ్వ
మీ ఎత్తుకోవాలంటివా?
మేము అట్లాంటి వాళ్ళవా?
మీ అట్లాంటి వాళ్ళ?
మేము ఇట్లాంటి వాళ్ళవా?
మేనా కొడుకులలో, మేనా బిడ్డలలో, మేనా మిండలు.
మేము బిడ్డలవా? మేమేమన్నా మిండలవా?
ఇలాంటి కొడుకు మాకెందుకు మిండలు?
ఏ మీకెందుకు, మీకు అద్దు.
ఏ మనిషికొక్కలు ఇగో దగ్గరగా ఉంచుకోర్రి,
మీ మీండలలో ఎంతమంది ఉంటారా మీండలు?
దగ్గరగా ఉంచుకోర్రి.
బిడ్డ నా గర్భాన లేక లేక ఒక్క బిడ్డ, నా బిడ్డకు అక్కలా సెల్లల మీరు, అక్కలైన మీరే, సెల్లలైన మీరే.
ఓ
అవునవును.
బిడ్డ నా బిడ్డను ఎత్తుకోమ్మ ఒకసారి.
ఓ లంజపూర్ బాగానే చెల్లిగా రావే, రావే కర్రిచ్చు.
అయ్యో ఏందా ఎర్రిచ్చు
వస్తుంది బర్రెచ్చు.
పోరి పొలం బాగానే బాగా ఉన్నది.
ఏ ఏంది? అబ్బో పోరి పాడవాడ బాగానే వాదున్నది. రేపు పోరి పాడవాడు. అయ్యో అత్తమ్మ, సాయం ఆడిపోతుంది కావచ్చు వంటశాలలో, వంటశాలలో సాయం ఆడిపోతుంది కావచ్చు.
ఓ లంజే, సాయమాడిపోతా అదే.
వారు గుంజి నీకేరు కదా, చాయ్ వేసుకున్న ముఖమా తాగిన ముఖమా అనేది?
నాదేమో నా తైనముఖం కాదు నాది.
చాయ్ తాగిన ముఖమా చేసుకున్న ముఖమా?
పొయ్యిలో పడ్డాక మాడదురా.
మాడదు రేపు మంచిగా.
అమ్మా ఎప్పుడు కనుక నలుగురు కోడళ్ళు చూడు పగల మారే వాళ్ళు, కడుపుల కత్తుల నోట బెల్లాలు, ఊకిట్ల వీసాలు, తీయడ మాటల మగనిక తిండి పెట్టేది, మెరుగుల మాటల మా అరుగు దిగిరాదాట.
ఆమె కొలుతుంది కదా దేవుణ్ణి.
అరరరప్పుడు చూడు ఆ తల్లి ఇట్ల చేతికి ఎత్తుకున్నట్టు ఎత్తుకొని అత్త చేతిలో పెట్టిండ్లమ్మ. నా బిడ్డ ఎటు పోతాను, నా కోడళ్ళు ఎటు పోతాను, ఇంట్లో ఉంటారు, ఇవాళ కాకపోతే రేపు, రేపు కాకపోతే ఎల్లుండి, నా బిడ్డను ఎత్తుకోపోతే ఏం చేస్తాను అనుకుంటుంది. బిడ్డను బాబా కట్టుకొని తన ఉండే మేడ పనమాటి గదినైనా పైరాల మేడ ఉన్నదా పనమాటి గదినైనా పైరాల మేడ ఉన్నదా పనమాటి గదినైనా.
గదినైనా
బిడ్డను ఎత్తుకొని తల్లి చూడు మరి పనమటి గది పావురాల మేడకు వచ్చింది. అట్లా ఒక రోజు కడుతుంది, 2 రోజులు కడతా ఉన్నాయమ్మా. ఆ బిడ్డ చూడు, అరే ఆ బిడ్డ చూడు సరోజనవని బాబా కట్టుకున్నదమ్మా. బిడ్డను బాబా కట్టుకొని సంబరపడుతుంది, సంతోషపడుతుంది. మరి లేక లేక ఒక ఎవరితో
పోరా రావే వాళ్ళు నిద్రపడుతున్నాడట.
అది అప్పుడు చూడు ఆనాడు బిడ్డను కనుకనేమి బాబా కట్టుకున్నది. పచ్చి పాలు తాను వస్తా ఉన్నదా, పౌరంగా తాను వస్తా ఉన్నదా. ఉగ్గుపాలు వస్తా ఉన్నదా, ఉగ్రంగా బిడ్డను చూస్తా ఉన్నదా. ఒక నెల బిడ్డనేమా, 2 నెలల బిడ్డనేమా అంటే అంటే చూడుగా బిడ్డ ఒక నెల, 2 నెలలు, 3 నెలలు, 3 నెలల బిడ్డ తొట్టెల్ల పొట్లాడుతూ ఉన్నదమ్మా. అల్లా రామ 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 అయోధ్య రామ. 6 నెలల బిడ్డనేమో బిడ్డలా పెరుగుతున్నారేమో అంటే అంటే చూడుగా బిడ్డ సరోజనమ్మ 6 నెలలు పోయి ఏడాది బిడ్డ, ఆ బిడ్డ కనుకనే చూడు శ్రీమంతి అరుగుల వీణ అంబాడుతూ ఉన్నదమ్మా. ఆ బిడ్డను చూస్తే పచ్చి పౌడపు తీగ బంగారు సాయే, గారి పడ్డ ముత్యము ధరణిలో ఎలుగు, తెగిపోయిన ముత్యము తేడలేని శాపంతి.
రామ రామ రామ
చూడవా
అంటే 2 ఏళ్ళు 3 ఏళ్ళ బిడ్డ అమ్మని పిలుస్తుంది, బాబాని పిలుస్తా ఉన్నదమ్మా. అచ్చి రాని మాట అమ్మ అమ్మని పిలుస్తా అంటే మరి కన్నవాళ్ళ సంభ్రమ చూడు చెప్పనలేమి లేకపాయే. అంటే 4 ఏళ్ళు 5 ఏళ్ళ బిడ్డ చూడే.
అమ్మో అమ్మో, నీ అవ్వలంజే, నీ అవ్వలంజే, నీ అవ్వలంజే పో, నీ అవ్వ నాకేది పో.
ఏం కావాలి? మాకెందుకు మా అవ్వనే బాపమ్మ నాదన్నే, బాపమ్మని తిట్టానే, అమ్మమ్మ తిట్టారు ఎందుకు?
ఎందుకు నీ ఎవరి బాపమ్మ తిట్టా, అమ్మమ్మనే తిడతా. అయ్యో అమ్మమ్మలే లంగలు, బాపమ్మలు మంచోళ్ళు. నువ్వు బాయికాడికి వేరు అనుకో, మంచిగా బాబమ్మని ఎత్తుకుంటే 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 తేలకాడికి తీసుకుపోతుంది.
అమ్మోళ్ళు
ఇక బాబమ్మ దంగడి బాబమ్మ కొనుక్కుంటుంది, నాకు దంగడి నాకు కొనిస్తుంది.
బాబమ్మ బాబమ్మ
ఏంటి అవి?
మరి నీకేం తంగుతాయి బాబమ్మకేం తంగు?
బాబమ్మకేమో బఠానీలు, నాకేమో పాపడాలు.
పండ్లేని ముసలాని పాటలు ఏం చేసుకుంటుందావా?
నీకేమెరక ఇటు దోశ అటు దోశ లోపలికి దోత చూసుకో తెలందా కటకటా కుటకుట కటకటా కుటకుట. ఇక అదే అమ్మమ్మ అయింది అనుకో, ఇక అమ్మమ్మ ఏడాదికి ఒకసారి వస్తుంది, లొట్టడి కళ్ళెత్త తాగుతుంది, కొన్ని వస్తుంది తింటది, పోంగ ఒక్కటే 10 రూపాయలు ఇచ్చిపోతుంది.
అయ్యో
ఏ బాబా అమ్మమ్మ లంజ లంగ
ఏ బిడ్డ
నాకేంది అమ్మో నీ అమ్మ తాళం కొట్టారు అంతా.
అను
నన్ను
నన్ను అంటావు, నువ్వు నాకు వచ్చినావే.
ఓ నీ ఉంటానారా?
అగో మళ్ళీ నన్ను ఎట్లా అంటావు మరి?
అవ్వో ఎట్లా ఉన్నాయవరా నీ గుడ్లు పాడవాడ గుట్ట కింద,
ఏ గుడ్డు ఏం బాధపడకి, గుడ్ల గురించి బాగా పెట్టుకోకు.
గుట్ట కింద ఉన్నాయి గుడ్లు పాడువాడా.
ఎంత బాగా కొట్టినా తడవ ఇది.
ఏం గుడ్లే
కన్నుగుడ్డు వాడు చూడు ఎట్లుండే బొమ్మ ఎట్టిన కింద. అమ్మో నీవ నాకు ఒక పండు కాలే, నీ అవ నాకు అంకర పండు
ఏం కావాలి? ఏం పండు కావాలి?
ఎందుకు బిడ్డ చక్కగా దొద్దలే అనేవాడు దొర్ర కొడతా ఆగు.
కాదురా, అంకర పండు అంటే అరటి పండు.
బనానా.
గదే.
నేను చెప్తాను పొలగాడు.
అమ్మో నాకు ఇంకొకటి, నాకు మింగుడు పండు.
ఏంటిరా
ఎందుకు బిడ్డ నీ అమ్మ బిడ్డలు పండద్దా?
నీకెందుకు రకావన్నీ?
బగ్గ పరిషుడు బాడుకో మింగుడు పండు వాడు తింటే అనుకుండు వానికి అంగూర పండు.
అంతే బిడ్డ. అంగుర పండ బిడ్డ రేపు కొని తొమ్మిది రావేనా?
గ్రేప్స్ గ్రేప్స్
అమ్మో నాకు ఇంకొకటి కాలే పో, నాకు ఇంకొక పండు,
ఏంటిదిరా? ఏంటిది
ఏంటి అది?
నాకు పెద్దది
పెద్దదంటే జామ పండారా?
పెద్దది, అంతకంటే పెద్దది, అంతకంటే పెద్దది,
మరి సేపులా? మరి మామిడి పండ్లా?
అంతకంటే పెద్దది, అంతకంటే పెద్దది, అంతకంటే పెద్దది.
అంతకన్నా పెద్ద గుమ్మడి పండ్ల? బత్తాయిలా? ఏం మునిగిపోయిందిరా పో.
ఎవరా పిచ్చ
ఏ పోరి, వాటర్ మిలన్ వాటర్ మిలన్.
ఏ ఏంటిది?
మా బ్యాచ్లో చదువుకున్నాడు వీడు ఒక్కడేనా?
చింతపలక పండు ఏమంటారు బిడ్డ?
ఏమా ఇంత పొలమా?
సీతాఫలం.
సీతవరం అది వేరేరా.
ఇంగ్లీష్ ఏమంటారు బిడ్డ?
ఏమో ఇక అక్కడ తాగేదా ఇంకా.
అమ్మో తెల్లగా పళ్ళెం దోవే.
పోయినా అన్న పడతారా బిడ్డ గిల్ల?
అలా అన్నయ్య కాదే అన్నము.
వేసినా ఏం కూర వేయలే ఇంకా.
అలా ఏం కూర వేసినావు? అలా మీ అమ్మొక్కాయి,
మీ అమ్మ తొక్క నిమ్మకాయ తొక్క వేసిన బిడ్డ.
నిమ్మకాయ తొక్కు,
అలా మా అమ్మొక్కాయి,
మా అమ్మ వేసిన
మామిడికాయ తొక్కు,
అలా వీళ్ళమ్మ తొక్కాయి.
మళ్ళీ వాళ్ళ అమ్మ ఒకటి ఉన్నదా?
గర్క గర్క అంటే ఉసిరికాయ.
వీళ్ళమ్మది
ఉసిరిగా తొక్క
ఉసిరి కాదు.
శోభమ్మది బూజు పట్టింది. అది అద్దంటవా?
వేసిన.
అది వేసినావానే? అలా బోనంపై పోయే
బోనపాయ అంటే
బోనంపై
చలిగంజి
చలి గంజా? ఈ తొక్కుల గంజి పాడు గంజి ఎట్లా పాడుపడుతుంది?
మంచి ఉంటుంది.
కూరగాయలు తిననేసాం ఇవంతా. వేసిన.
వేసినావానే? అల్లు ఇంకొకటి అయ్యి.
ఏంటిది అది?
ఇగో కోడిగుడ్ల కూరను పొట్లకాయ కూర అయ్యి.
తింటరా ఎవరన్నా? కోడిగుడ్లను పొట్టగా కూడా తింటారా ఎవరన్నా? అద్దు బిడ్డ సత్తవే.
సత్తనా సాడువే.
ఇంకెప్పుడు
ఇగో తిన్నోళ్ళు, ఇగో అన్నోళ్ళే కానీ తిన్నోళ్ళు ఎవరన్నా ఉన్నారా?
లేరు.
నాతో టెస్ట్ చేయరు. నేను చత్తెవ్వ తినకురావా, నేను చావకుంటే అందరు తినుర్రి.
తిను
ఇది వేసిన బిడ్డ.
వేసినావానే? అల్లు ఇంకొకటి అయ్యే.
ఏంటిది
ఇగో బెండకాయ కూరను అట్టి చేపల కూర.
ఈ కంపకంట అది బంక్ పాడదు. అద్దు బిడ్డ అద్దురా.
మంచిగా ఉంటది, మంచిగా ఉంటది.
కూరగాయలు తిననేసాం, అదొకటి ఇదొకటి కలుపుకుంటారు, అంత పెంట పాలు చేస్తారు.
వేసినావానే?
వేసిన.
అలా బర్రె పురుగు పోయి వేసి అంటే
ఓరి
బర్రె పెరుగు పెరుగు
బర్రె పెరుగు వేసినావానే?
దడ్డలు దడ్డలు.
వేసిన.
అలా ఇంకొకటి అయ్యే.
మళ్ళీ ఇంకేం పాడబడ్డది?
నరాలు వెళ్ళి సాడు పోయి మంచిగా ఉంటుంది అది.
అది హోటల్ వస్తుందా? పోసిన. పచ్చి పులుసా?
ఆ పచ్చి పులుసు పోసినవానే?
పోసిన.
అంతా కలిపే.
కలిపి
అంత ఎట్లయింది అది? అంత పెండ పెండ నాకేమద్దు పో.
కూరగాయలు చేసి చేసాం ఇది. ఇక వాళ్ళు తినరు పని లేదు. అవని ఇద్దే పో అద్దే పో లాస్ట్కి అవతల వరసి.
నాకు అది ఏమద్దు. ఆ డోలు పట్టే కుక్క పెట్టు. ఓ కుక్క పాడు తిండంటే బండి పని అండు. అమ్మో తెల్లగా పల్లెం తోమి అలా ఎర్ర మిరపకాయల కారం వేసి
ఉమాకు ఉన్నదా?
ఉమ్మకేసింది వర్రాక
ఉన్నదా అక్క? కారం
కమ్మ ఉంది. ఎర్ర మిరపకాయల కారం వేసి అలా నూనె పోసి మంచిగా నన్ను ఎత్తోని దూదేకుల పెంట మీద తినిపి.
అదే వీళ్ళ పెద్ద పని చేస్తలేదా?
వీళ్ళదా వీళ్ళు పోతుందా బొక్కలు తిని పెంట మీద పోసి రెండు బొక్కలు అడ్డమరద గుస్తాయి.
సెప్టిక్ అవుతుంది.
నన్ను ఎత్తో నువ్వు
ఎవరు బాబు ఎత్తుకుంటారు?
దాన్ని
దారి.
ఎత్తుకుంటావా?
అబ్బో ఓ నాకే
ఇగో ఏందయ్యా ఒళ్ళు పెడుతుంది, అన్నం తినిపిస్తా, నువ్వు అన్నం తిను, నేను అన్నం తింటా.
ఇగో నీ ఎత్తుకుంటా, నువ్వు తినిపియాలి.
లాలి లాలి పాడరే లాలి పాడరే.
లాలే లాలే పాడరే
లాలి లాలి పాడరే
లాలే లాలే పాడరే ఓ
మమ్మీ
బాల గోపాల గణారే మయమ్మలాల గోకుల గారి వనారే.
ఏంది బిడ్డ ఏమో చూస్తాను చేస్తుంది ఇది? మారే బిడ్డ
బండ పెట్టన్నా దా పెడుదురా
పూల కడతాడు, పూల కడతాడు సంపతి.
అంటే గట్ల ఎవరు పెట్టగా చూసినా బండ
బాల గోపాల ఎనారే మలాలా గోకుల గాయనారే
రావే బిడ్డ, రావే బిడ్డ, ఎప్పుడు మత్తి ఎప్పుడు బరువు కన్న పిల్లలు కన్నలో బరువైతారా?
అస్సలే కాదు.
లాలి లాలాని పాడరే మయమ్మ లాలాలో వచ్చి బండ పెట్టారే.
ఒకటి లడ్డు మెల్లారా రూగలకి రావాలి కానీ.
పోరగాళ్ళు.
మా బాబు మంచిగా ఎత్తుకుంటాడు అనుకున్నా, మా బాబు రంజి కూడా నన్ను ఎత్తుకొని పిచ్చ పెట్టిండు.
తక్కువ నానపల్లి ఇంకోసారి వస్తాను.
మరి అప్పుడు కనుకనేమే అన్నాడు వరద సుందరదేవినమ్మ. బిడ్డ చూడు, 5 ఏళ్ల బిడ్డ అయినప్పుడు బిడ్డ నీవు చదువుకోవాలి, విలువ పెంచుకోవాలి బిడ్డ. చదువు రాని వాడు రెండు కళ్ళు లేని వాడు బిడ్డ చదువుకోవాలి, మనిషి యొక్క విలువ పెంచుకోవాలి. మరి కనుక బిడ్డను తీసుకొని ధర్మాన బళ్ళు ధర్మ విసుకోరు బల్ల వేటికి తల్లి బిడ్డలు వాళ్ళు రానా. గంగమ్మ గంగమ్మ కోలు ఘనమైన గంగా, గంగమ్మ గంగమ్మ కోలు ఘనమైన గంగా కోలు నాకల వచ్చింది కోలు నరకాకేసింది కోలు కలకల గంగమ్మ కోలు గంతులేసింది కోలు కృష్ణమ్మ కోలు పరుగులెత్తింది కోలు బాసర కచ్చింది కోలు బాస నెరిసింది కోలు బదర్త కిష్టయ్య కోలు బంతులాడంగా కోలు శనిగాయ పువ్వాలే కోలు శనిగండి పాయే కోలు పువ్వాలే కోలు మరగండి పాయే కోలు మా పడికి రావయ్యా కోలు మాయల్ల దేవుడా కోలు బిడ్డను తీసుకొని ఊరు బందుకునే ధర్మాన పనులయ్యే. గంగమో ధనము పంతులయ్యో రామారి, దండమో దయచూడవయ్యో రామా.
రామోరి చూడవయ్యో రామోరి.
అమ్మా వరద సుందరదేవి, నువ్వు నా దండం పెడతా, పిల్ల గడదండం పెడతా వాళ్ళు ఎవరమ్మా?
ఓ నా బిడ్డ అయ్యా బాబా గీతే ఉన్నది అక్కడ పంతులు ఉన్నాడే, ఆడ సార్ ఉన్నాడు, చదువు వస్తుంది.
ఓ ఎవరు సార్కు దండం పెడితే ఏమవుతుంది? చదువు వస్తుందో రాదో తెలియదు. వీళ్ళ దండం పెడితే మనిషి 10 రూపాయలు ఎత్తే హుజురాబాద్ టిఫిన్ చేయచ్చు 4 గంటలకు.
ఎప్పటికి పొక్కాపదే పొరికి.
ఏ నాకు ఒక్కడికే ఉన్నా, నీకు ఏది లేదు.
బిడ్డ పంతులు ఏమన్నా దండం పెట్టు.
ఓ సారి పేరు ఏం పేరే?
అంజయ్య సారు.
అంజయ్య సారా? నమస్తే లంజయ్య సార్.
ఏ పొరి
ఓ పోరే, నా పేరు లంజయ్య కాదే, అంజయ్య.
లం లా లా.
అరే
అయ్యా అయ్యో పొల్ల ఇప్పుడే తలకెత్తాను.
నా సంగతి చెప్తాను.
నా బిడ్డ పేరు సరోజనదేవి, నా భర్త పేరు వరదరాజు, వరద సుందరి.
నీ బిడ్డ సరోజనదేవి వరదరాజు. రాసుకున్నా.
అమ్మో సార్ రాత్తండ పుడతాండే.
ఓ
అరే నేను రాసుకుంటా పడుచుకుంటా, నీకెందుకే పేరుంటుంది చాలు.
అమ్మో ఎవరి బలి నేను చదువుకోను, ఎవరు నేను చదువుకోను, ఎవరు నేను చదువుకోను.
ఎందుకు ఎందుకు బిడ్డ, ఎందుకే?
ఎవరు సార్ గుడ్లు పెద్దగా ఉన్నాయి.
ఓ పోరే,
ఓ
ఏం గుడ్లే
వస్తా వస్తే మనుషులను తీసిపెట్టి నా గుడ్లనే చూస్తాను.
కనుగుడ్లు పెట్టున్నాయో.
మనగూడ్లా.
కనుగుడ్లే.
బిడ్డ? సారు మంచోడు, చదువుకోవాలి బిడ్డ,
మనుషులను తీసిపెట్టు గుడ్లు.
మంచోడా?
మంచోడు, చాలా మంచోడు.
ఆహా.
నువ్వు చదువుకో బిడ్డ, నేను పోతానా?
అమ్మో నువ్వు గేట్ కాడు ఉండు, ఇంటర్వ్యూ అయినప్పుడు వచ్చి పాలు చిక్కుతాం.
ఓ ఎందుకే?
ఏ పోరి అన్నట్లుగా బాజిక్ దాడే
ఓ మా అవ్వయ్య నేను చీకినా, మీ అవ్వయ్య చీకినారా? నేను
మా అవ్వయ్య అద్దెగాని మా తాతయ్యకు.
అద్దద్దు వాళ్ళ శోభ.
కానీ అయ్యా పంతలయ్యా, నా బిడ్డ పైలం
సరే అమ్మా, కన్న తల్లి పల్లె ఉంటే పిల్లల చదువురాను, ఇంటికి వెళ్ళిపోమని బిడ్డ సీరి కారం పెడతా.
అమ్మో
మళ్ళీ ఏం పుట్టిందా నీకు?
అగో
దానికి ఓ 10 మళ్ళీ ఉర్రబడుతుంది.
ఆ కోతి మొక్కపడి శ్రీకారం పెడతాడట.
శ్రీకారం అదే శ్రీకారము.
శ్రీకారం అంటే
చదువులో మొదటి అక్షరం శ్రీకారం, తర్వాత ఓంకారం. గుణకారం దగ్గరికి బిడ్డ గుణకారం పెడతారా? చదువు మళ్ళీ వెనక ఏం పెడతారు ఫస్ట్?
నేను చదువుకుంటే కదా.
మరి నీకెందుకు ఓ బిడ్డ,
నీకెందుకురా పులుసు చేసినట్టు.
బిడ్డ మరి చదువులో కనుక శ్రీరాశి తర్వాత కనుక నేమే చదువు అభ్యాసం చేస్తాను.
ఓ
సరోజనా.
అమ్మి ఇక నువ్వు పోయే నాకు పెట్టే కారం నీకు పెడతాడు.